అనంతపురంలో మద్యం మత్తులో నాగుపాముతో ఆటలు. కదిరిలోని డిగ్రీ కళాశాల ప్రాంగణంలోకి నాగుపాము వచ్చింది. అక్కడ మద్యం మత్తులో ఉన్న ఓ యువకుడు పామును చూసి ఆటలాడుతుండగా నాగుపాము కాటువేసింది. అక్కడ ఉన్నవారు అతన్ని ఎంతగా వారిస్తున్నా పట్టించుకోలేదు. 108లో ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు.
కరిచింటుందేనా?
కలిసిందంట, కేసు కలిసిందంట. అది
మళ్ళా వేసా, మళ్ళా వేసా, మళ్ళా వేసా, వేసా.
అప్లోడ్.
పోలీసులకు ఫోన్ చేయలేదా ఎవరు? ఫోన్ చేయడు పోలీసులకు.
కలిసిందా?
కరిచిందిలే. అంబులెన్స్ అన్న ఫోన్ చేయడు ఎవరన్నా పాపము.
ఫోన్ చేయలేక పాము డాక్టర్ ఆడ కొనేరు దగ్గర ఉంది పాము డాక్టర్.
అంబులెన్స్ అన్న ఫోన్ చేయండి.
ఆయన పాములు పడతాడు. ఆయన పాములు పడతాడు.
పచ్చ ఇష్టమే కదా, కలిసింది ఇప్పుడు.
వేసిందిలే, ఇప్పుడు వేసింది కానీ.
వేసిందిలే.
నాకు వచ్చింది.
బండి ముందు తీసుకురా.